మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా జిఎస్ఆర్ ఛానల్ వారికి, అన్నగారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఏంటంటే మేము కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా జిఎస్ఆర్ అన్న కూడా, శివరామన్న కూడా మాకు ఎంతగానో సపోర్ట్గా ఉన్నాడు. కష్టకాలంలో మేము ఎంత పని చేసినామనేది శివరామన్నకు తెలుసు. ఏంటంటే అన్నకు కాదు, ఇక్కడ హుజురాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి హుజురాబాద్ టౌన్లోనే కాదు, హుజురాబాద్ నియోజకవర్గంలోనే మేము ఎంత వర్క్ చేసినాం అనేది హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ తెలుసు. మేము ఎంత కష్టపడ్డాము, కాంగ్రెస్ పార్టీ రావడానికి మా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నాం, ఇప్పటికి కూడా మేము కోర్టు మెట్లెక్కుతున్నాము. కాబట్టి అధిష్టానము మాకు ఎటువంటి సపోర్ట్ చేయలేదని మేము అనట్లేదు. కానీ ఏంటంటే ఆ జంపు జలానీల పద్ధతిలో రెండు మూడు పార్టీలు మారినటువంటి వారికి ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క అధిష్టానం హుజురాబాద్ అధిష్టానమే మాకు దెబ్బ కొట్టిందని అయితే మేము నష్టపోయినామని అయితే మేము గ్రహించినాము. సో కాబట్టి మేమైతే రేపటి నుండి మేము మళ్ళీ మేము ఇండిపెండెంట్ గా స్వతంత్ర అభ్యర్థులుగా మీ ముందుకు వస్తున్నాము. మేము చేసినటువంటి కృషి, మేము ఎటువంటి బాధపడ్డాము కష్టకాలంలో అదంతా మీరు గుర్తించి మమ్మల్ని సాదరంగా మీరు ఎంత నన్నైతే హుజురాబాద్ ఆడబిడ్డగా నన్ను ఒక హుజురాబాద్ ఆడబిడ్డగా నేను పేరు పొందినటువంటి దాన్ని. ఎందుకంటే నేను హుజురాబాద్ పట్టణంలో మహిళా కాంగ్రెస్ దాంట్లో రెండు టర్ములు నేను వర్క్ చేసిన, ఇప్పటికి కూడా నేను అదే పోస్ట్ లో ఉన్నా. కాబట్టి నాకైతే అన్యాయం జరిగింది.
పుష్పలత గారు, నేను ఏమంటున్నా అంటే మీరు స్టార్టింగ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, స్టార్టింగ్ నుంచి నాకు తెలిసినప్పటి నుంచి మీరు కాంగ్రెస్ జెండా మోస్తా ఉన్నారు.
మోసను
మరి ఎందుకు మీరు అందరు దాదాపు సీనియర్స్ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు దాదాపు పది మంది ఉంటారు, ఎందుకు మీకు టికెట్ ఇవ్వలేదు?
పది మంది ఎందుకు టికెట్ ఇవ్వలేదంటే
అంటే మీరు ఎందుకంటే మీరు ఒక వర్గానికి సంబంధించిన ఓ బల్మూర్ వెంకట్ అనే వర్గానికి సంబంధించిన దాని నేపథ్యంలోనే మీకు టికెట్ రాలేదని చెప్పి వినిపిస్తా ఉంది, నిజమేనా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్న. మేము ఏం చేసినామన్నా, మేము తప్పు చేసినామా చెప్పండి. బై ఎలక్షన్ అప్పుడు మాకు అధిష్టానం పంపించినటువంటి వ్యక్తి ఎవరు? బల్మూరు వెంకటన్న. బల్మూరు వెంకటన్న మీద మాకు అభిమానం ఉన్నది, ఇప్పటికి కూడా ఉన్నదన్న. మమ్మల్ని ఇంకా ఎంత తొక్కుతావో మేము అంత లేస్తాం, మేము చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ.
అంటే అందరు కాంగ్రెస్ పార్టీ కదా.
కానీ వాళ్ళు ఏంటంటే వీళ్ళు బల్మూరు వెంకట వర్గము, వీళ్ళు ఫలానా వర్గం అని మమ్మల్ని డివైడ్ చేసిర్రు. కాబట్టి బల్మూరు వెంకటన్న అనే వ్యక్తిని అధిష్టానం పంపితేనే కదా మేము పనిచేసింది. కానీ ఇప్పుడు మళ్ళా ప్రణవన్న వచ్చిండు, ప్రణవన్నను కూడా అధిష్టానమే పంపించింది.
అవును
ఆయనతో కూడా మేము వర్క్ చేస్తున్నాం కదా. తెల్లారు లేస్తే హుజురాబాద్ లో ఆయన ఎంబడే మేము తిరుగుతున్నాం ప్రతి ప్రోగ్రామ్ లో.
అవును
బల్మూరు వెంకటన్న దగ్గరికి మేము పోవట్లేదు కదా, ఆయన ఆధ్వర్యంలో నేను వర్క్ చేసినాం. కాబట్టి మమ్మల్ని ఎందుకు వేరు చేసిర్రు? మా బాధ ఏంది? మమ్మల్ని ఇంత గోసపుచ్చుకున్న వాళ్ళు నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ మేం మోసినాం ఆ జెండా, ఆ క్రెడిట్ అంటే మాకుండాలి.
అవును
కానీ వేరే వాళ్ళు వచ్చి మా బీఫామ్లు వాళ్ళు దొబ్బుకపోతుంటే, ఎత్తుకొని పోతుంటే మేమైతే ఆ బాధ భరించలేకపోతున్నాం అన్న. కాబట్టి ఆ బాధను మేము అనగదొక్కుంటూ కూడా మేము ఇట్లాంటి బాధలు మేము బై ఎలక్షన్ ముందు నుంచి ఎప్పటి నుంచి ఎదుర్కొంటున్నాం.
అంటే సీనియర్లకు కూడా ఎవరికి రావట్లేదు.
కానీ మేము భయపడేది లేదు.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వచ్చిన అభ్యర్థులకు వాళ్ళకైతే వాళ్ళకే టికెట్ ఇస్తా ఉన్నాడు అని చెప్పి ప్రణవ్ బాబు ఆ ఆరోపణ వస్తూ ఉంది.
అవునన్నా,
బీజేపీ వర్సెస్ ఇటు బీఆర్ఎస్ నుంచి.
ఇక్కడ జరిగేదంతా బీఆర్ఎస్ కోవట్ల రాజకీయమే జరుగుతుందన్న. టోటల్ గా మా హుజురాబాద్ కాంగ్రెస్ లో అయితే అదే జరుగుతుంది అనేది మేము తెలుసుకున్నాం. ఏంటంటే నా వార్డులో నేను చెప్తున్నా కదా, నా వార్డులో అయితే పదమూడవ వార్డులో నేను బల్లగుద్ది చెప్తున్నా, నా టీఆర్ఎస్ కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ ఉన్నాడు, తనతో కుమ్మక్కయ్యే మాకు డమ్మి క్యాండిడేట్కి ఇవ్వండి మీ మీ తరపున మీ పార్టీలో అన్నారు.
ఉమ్. ఉమ్.
అదే విధంగా మేము విన్నాము, అవి ఆడియో రికార్డ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, మేము ప్రూఫ్స్ కూడా ఇస్తాం, మేము ఖచ్చితంగా ఇస్తాం నేను.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు టైఅప్ అయ్యి మమ్మల్ని నష్టం చేసిర్రు.
ఉమ్.
మేము నష్టపోతే వాడక్కడ టీఆర్ఎస్ వాడు గెలుస్తాడు, అదే జరుగుతుంది ఇక్కడ.
ఉమ్. ఉమ్.
కాబట్టి మాకు అన్ని వార్డులలో కూడా మాకు అదే నష్టం జరిగింది. పాత కార్యకర్తలను బల్మూర్ వెంకట వర్గం అని చెప్పేసి ఇది పక్కకు పెట్టిర్రు గంతే.
ఉమ్.
అన్న పైసలు.
కాబట్టి మేము ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీలో ఉంటున్నాము. ఖచ్చితంగా మా పదమూడవ వార్డు అభ్యర్థుల మా యొక్క ఓటర్లు అందరూ కూడా తొమ్మిది వందల యాభై నాలుగు మంది ఉన్నారన్న. తొమ్మిది వందల యాభై నాలుగు మందికి నేను ఎలాంటి దాన్ని, నా ఫ్యామిలీ ఎటువంటిది, నా చరిత్ర ఏంటిది, నా కాంగ్రెస్ ఫ్యామిలీ చరిత్ర ఏంటిది అనేది ఒక్కసారి మీరు తెలుసుకోండి. నన్ను ఒక్కసారి ఆదరించి నేను చేసినటువంటి సర్వీస్కి మీరు అందరూ కూడా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీలో నన్ను గుర్తించక ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగిందని నేనైతే గొడగొడ ఏడుస్తున్నా. నాకెందుకు ఈ బీఫామ్ ఇవ్వలేదని మేము అసలు నిద్రపోతలేమన్నా. ఒక్కొక్క రోజు మేము సింగపూర్కి రమ్మంటే కాంగ్రెస్ పార్టీలో ఆఫీస్లో మీటింగ్లు పెట్టాలి కానీ సింగపూర్లో మీటింగ్లు పెట్టుడు ఎక్కడిదన్నా వాళ్ళ ఇంట్లో? ఇది గడిల పాలన కాదా చెప్పండి? వాళ్ళ ఇంట్లో పోతే మూడు గంటల సేపు మమ్మల్ని బయట కూర్చోబెడతారన్నా. ఆలయాలకు పోతే దర్శనానికి పోతే మూడు గంటలు టైం పట్టదు, కానీ ప్రణవాన్ని కలవడానికి మాకు మూడు గంటల టైం పడుతుంది. ఎందుకు ఈ పరిస్థితి చెప్పండి? మా మీద ఏమైనా కోపం ఉంటే కూడా మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేయమని చెప్పినామన్నా. కాళ్ళు పట్టుకున్నాం తెలుసా, ఒక ఆడబిడ్డల మేమిద్దరం కాళ్ళు పట్టుకున్నాం, అంత అయినా కూడా మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేయలేదు.
ఆయన యాక్సెప్ట్ చేయడు.
మమ్మల్ని ఏం చేసినా కూడా మేము దేనికైనా రెడీ అన్నా. మమ్మల్ని మాత్రం మా పదమూడో వార్డు అభ్యర్థులు తొమ్మిది వందల యాభై మంది ఓటర్లు మాత్రం నా యందు దయతలంచి నేను ఎట్లా సర్వీస్ చేసాను అనేది ఒక్కసారి మీరు గుర్తించి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించండి.
ప్రజలు ఆశీర్వదిస్తారు.
మళ్ళీ ఇదే భారీ మెజారిటీతోని నేనైతే కాంగ్రెస్ పార్టీకే సర్వీస్ చేస్తా.